ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి మన ప్రాంతం ఆయనే ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన 2000 రూపాయలు ఉండే పెన్షన్ 3000 రూపాయలు పెంచుతామని ఎలక్షన్స్ హామీలో చెప్పి ఆ 3000 రూపాయలు సంవత్సరానికి 250 చొప్పున పెంచుకుంటూ పోతామని చెప్పి, అంటే ఏదో భిక్ష వేసినట్టు, ఏదో అతని డబ్బులు ఇస్తానట్టు మనకు దాని ఒక్క 1000 రూపాయలు పెంచేదానికి 5 ఏళ్ళు కాలయాపన చేసి తర్వాత మీకు చాలా నష్టం కలిగించిన మాట వాస్తవమా కాదా? అదే కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలో మేము చెప్పినామో 3000 నుంచి 4000 రూపాయలు చేస్తామని చెప్పడం, ఫస్ట్ నెలలోనే తర్వాత అది 4000 రూపాయలు చేయడం, 4000 రూపాయలు మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకొక విషయం మీరు మా గమనించండి, ఎప్పుడైనా ఏదైనా రాజకీయ పార్టీలు ఒక స్కీమ్ అనౌన్స్ చేసినప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే అవి అమలు పరచాలనుకుంటాయి. అదే కూటమి ప్రభుత్వం ఏ డేట్లో అయితే అనౌన్స్మెంట్ చేసిందో, అనౌన్స్ చేసిన తర్వాత మధ్యలో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్కు కౌంటింగ్కు మధ్యలో మళ్ళీ ఒక నెల గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో కూడా మేము ఏ డేట్లో అయితే ఈ పెన్షన్ పెంచుతామని చెప్పామో ఆ డేట్ నుంచి కూడా ఈ పథకం వర్తిస్తాదని చెప్పి దానికి సంబంధించిన 3 నెలలది కూడా 3000, పాతది 3000 రెగ్యులర్గా వచ్చే పెన్షను, తర్వాత పెన్షన్, ఆ తర్వాత పెన్షన్ 1000 రూపాయలు, అంటే దాదాపు 7 రూపాయలు ఒకటేసారి పెన్షన్ ఇచ్చిన చరిత్ర భారతదేశంలో ఎక్కడా కానీ లేదు. మీరు ఈ విషయం తప్పకుండా గమనించాలా. ఎక్కడైనా చూసుకోండి, ఎక్కడైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అతను 1000 రూపాయలు పెంచి ఇచ్చి చేతులు దులుపుకుంటారు. కానీ మేము ఏనాడైతే మీకు హామీ ఇచ్చామో ఆ రోజు నుంచి పాత బకాయి 3 నెలలది కూడా 3000 పెంచుతూ ఇచ్చిన ఘనత ఒక కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. తర్వాత అమ్మా మీరు బాగా గమనించండి, ఎక్కడైనా మనము మీరు ఈ ప్రాంతం నుంచి కానీ పల్లెల నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఏదైనా పని మీద అక్కడ అంతా పోయినప్పుడు ఆ పని లేట్ అయ్యి ఇంకా ఇంటికి రావాలి, అక్కడే ఇప్పుడు పోలీస్ స్టేషన్ తహసీల్దార్ ఆఫీస్ అయితే దాని పక్కనే అన్నా క్యాంటీన్ ఉంటుంది. అక్కడ ఏదన్నా 5 రూపాయలకు భోజనం, ఇంకా పల్లెల నుంచి వచ్చిన వాళ్ళకు భోజనం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే, అక్కడ ఓపెన్ చేస్తే మన జగన్మోహన్ రెడ్డికి వచ్చిన బాధ ఏంది చెప్పమ్మా? ఆయన అధికారంలోకి వస్తానే అన్నా క్యాంటీన్ అంతా రద్దు చేశాడు. దానివల్ల ఏమి ఆయనకు ఆనందమో ఏం సంతోషమో మనకైతే ఏదో బీదోళ్ళు వాళ్ళు పొద్దున పూట టిఫిన్ టయానికి టిఫిన్, మధ్యాహ్నం భోజనం చేసేదాన్ని కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ కూడా క్యాన్సిల్ చేస్తే తప్పకుండా ఎలక్షన్ హామీలో అన్నా క్యాంటీన్లు మళ్ళా ప్రారంభిస్తామని చెప్పి ఒక 5-6 రోజుల కిందట మనమే పులివెందుల్లో కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించుకున్నాం.
తర్వాత ఇక్కడ మీరు ఉండే వాళ్ళు కానీ, తర్వాత పల్లెల్లో కానీ, మీకు ఏదైనా పల్లెలు ఇక్కడ ఉన్నా కూడా పల్లెల్లో భూములు ఉండే వాళ్ళకి కానీ పాస్బుక్ మీద జగన్ రెడ్డి గారి ఫోటో. ఇంకా మీకు టౌన్లో ఉండి తెలియదు, ఎక్కడైనా మాలో పొలాలు లేకపోతే నెంబర్ రాయలు ఉంటుంది, నెంబర్ రాయలు అన్నీ తీసేసి దాని మీద కూడా జగన్ రెడ్డి ఫోటో అవన్నీ పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టడం జరిగింది. అంటే ఇంక ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అన్ని డిపార్ట్మెంట్లో ఉండే డబ్బులన్నీ లాగేసిన తర్వాత ఇంకా మన దగ్గర ఇంకోటి ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తే మనకు జిరాక్స్ ఇస్తారంట, ఒరిజినల్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారట. అంటే మన ఆస్తులు, మన భూములు, మన పాస్బుక్లు పెట్టి కూడా అప్పు తెచ్చుకోవాలనే ఆలోచనతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే మొత్తం రైతులు కానీ మీరు కానీ అందరూ కూడా చాలా ఆందోళన పడినాం, మన ఆస్తులన్నా మనకు ఉంటాయా లేదా, ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడని. అప్పుడు తప్పకుండా ఎలక్షన్స్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని మనం హామీ ఇవ్వడం, అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తప్పకుండా రద్దు చేయడం కూడా జరిగింది. డ్వాక్రా రుణాలు తల్లి మీకు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకి ఇప్పుడు పెంచడం జరిగింది. ఉద్యోగస్తులు ఏదైతే మెగా డిఎస్సి ఉందో దానికి 16,000 పోస్టులు కూడా రిలీజ్ చేయడం ఎన్నికల హామీలో భాగంగా జరిగింది. తర్వాత ఇందాక మన బీజేపీ మిత్రులు చెప్పినట్టు పోలవరంకి అయ్యే ఖర్చు అంతా మేమే భరిస్తాము, R&R ప్యాకేజీకి అంతా భరిస్తామని ఇప్పుడు తాత్కాలికంగా కొంత అమౌంట్ కూడా రిలీజ్ చేశారు. ఇంతవరకు మనకు రాజధాని లేని రాష్ట్రంగా చేసి ఈ 5 ఏళ్ళు సర్వనాశనం చేస్తే ఇప్పుడు మళ్ళీ మనం అమరావతి కట్టుకుంటామంటే తర్వాత నరేంద్ర మోడీ గారిని నిర్మలా సీతారామన్ అప్పుగా కాకుండా గ్రాంట్గా కూడా మనకు 15,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కు శాంక్షన్ చేయడం, ఇది కూడా తప్పకుండా మనకు తొందరలో రాజధాని కడతాము అనే దానికి ఒక నిదర్శనం. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకోటి కర్నూలులో ఓర్వకల్లు కానీ మనం కడప పోయేటప్పుడు కందులరెడ్డి కాలేజ్ దగ్గర కొప్పర్తి అని ఉంది, అక్కడ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ సహకారంతో 2,500 కోట్లు పారిశ్రామిక కారిడార్ కోసం అక్కడ ఏర్పాటు చేయడం, అక్కడన్నీ కూడా పరిశ్రమలు అంతా వస్తాయి, మన పిల్లలకు ఏదైనా ఉద్యోగాలు పాడో వచ్చేదానికి అవకాశం కూడా ఉంది. అలాగే జమ్మలమడుగు దగ్గర స్టీల్ ప్లాంట్ కూడా తప్పకుండా జిందాల్ వాళ్ళతో ఓపెనింగ్ చేయిస్తాం. అంటే ఇవన్నీ మనము ఎంత టైంలో చేశాము? 100 రోజుల్లోనే చేశాము. 100 రోజుల్లోనే ఇవన్నీ మనం చేసినప్పుడు తర్వాత రాబోయే కాలంలో కూడా మీకు ఏ అయితే హామీలు ఇచ్చామో, ముఖ్యంగా మీరు మహిళలు ఉన్నారు, మీకు తప్పకుండా కూడా గ్యాస్ సిలిండర్లు 3 మహిళలు ఇస్తామని చెప్పాం. అవి దీపావళి రోజు తప్పకుండా దీపం పథకం కింద ఫస్ట్ సిలిండర్ ఇస్తాం, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పాం. తప్పకుండా దీపావళి రోజు ఫస్ట్ సిలిండర్ ఇస్తాం, తర్వాత 4 నెలలకు మళ్ళా ఓ సిలిండరు, తర్వాత 4 నెలలకు మళ్ళా ఓ సిలిండర్ కూడా మీకు తప్పకుండా ఇప్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. తర్వాత అతి ముఖ్యమైన హామీ వచ్చేసి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం జిల్లా అంతా కూడా చేస్తామని చెప్పాం. దాని మీద కూడా దాని సాధ్యాసాధ్యాలు అన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాం.
పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో, కర్ణాటకలో ఆల్రెడీ ఈ స్కీమ్ ఉంది. ఇక్కడ చిన్న సమస్యలు ఏమున్నాయంటే, ఇప్పుడు పార్నపల్లి వాళ్ళు పక్కనే వచ్చి అనంతపూర్ జిల్లా అవుతుంది. ఆడ 2-3 కిలోమీటర్లు ఆడ బస్సు ఎక్కితే జిల్లా మారుతుంది కాబట్టి టికెట్ కొట్టాలన్నా వద్దా? ఇప్పుడు మేము సింహాద్రిపురంలో మాకు 1 కిలోమీటర్లోనే పాతపల్లి గ్రామం ఉంది, అది అనంతపూర్ జిల్లా. ఇవన్నీ కూడా అధ్యయనం చేస్తూ ఉన్నారు. జిల్లా లోపలనే అంటే మరి 1 కిలోమీటర్ ప్రయాణం చేసినా వాళ్ళకు ఛార్జీ కొట్టాల్సి వస్తుంది. వీటన్నిటినీ సాధ్యాసాధ్యాలు పరిశీలించి మీ అందరికీ ఆమోదయోగ్యంగా తర్వాత ఒక మంచి స్కీమ్ తేవాలనే ఉద్దేశంతో ఇది కూడా తప్పకుండా ఒక 2-3 నెలల్లోనే మీకు ఏదైతే మేము హామీ ఇచ్చామో అది తప్పకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా తప్పకుండా చేస్తాం. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసింది అమ్మ ఒడి పేరు పెట్టి 5 ఏళ్లలో ఇక్కడ ఎవరైనా అమ్మ ఒడి స్కూల్ పిల్లలను పంపించే వాళ్ళు ఉంటే చెప్పండి అమ్మా. 5 ఏళ్లలో 3 సార్లే కదా అమ్మ ఒడి పడింది. 5 ఏళ్ళకి 5 సార్లు పడాలి కానీ తప్పకుండా 3 సార్లే పడి ఉంటుంది. ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే చెప్పండి, 3 సార్ల కన్నా ఎక్కువ వచ్చింటే ఎవరన్నా చెప్పండి. తప్పకుండా 5 ఏళ్ళది 3 సార్లే ఆయన పడింది. అది కూడా ఓ సంవత్సరం 14,000, ఓ సంవత్సరం 13,000, ఆ 1,000 రూపాయలు కూడా కక్కుర్తి పడి తీసుకున్నారు. మేము ఏదైతే తల్లికి వందనం అనే పేరుతో మేము ప్రామిస్ చేశామో అది తప్పకుండా జనవరిలో వాళ్ళ మాదిరి కాకుండా, అంటే సాక్షాత్తు భారతమ్మే అనేకమైనటువంటి వీడియోలు ఉన్నాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని బడికి పంపించే మా జగనన్న అంతమందికి 15,000 ఇస్తాడని చెప్పిన వీడియోలు ఉన్నాయి. తీరా అధికారంలోకి వచ్చినాక అవన్నీ కాదు, మేము ఒక్కరికే ఇస్తామని చెప్పారు. మేము మా కూటమి ప్రభుత్వం ఈరోజు ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే తల్లికి వందనం పేరుతో అంతమందికి వాళ్ళు ఇచ్చినట్టు 13,000 14,000 కాకుండా 15,000 మేము ఇస్తామని, తప్పకుండా జనవరిలో కూడా ఈ స్కీమ్ స్టార్ట్ చేయబోతున్నామని మేము ఈ సభాముఖంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ఇంకొక హామీ ఏంటంటే 19 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు ప్రతి మహిళకు నెలకు 1,500 చొప్పున 18,000 స్కీమ్, అది కూడా అమలు పరుస్తాం. ఇవన్నీ అయిన తర్వాత, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేసి ఎక్కడా ఒక రూపాయి లేకుండా అంతా 1,14 లక్షల కోట్లు అప్పు చేసినాడు కాబట్టి మన జగన్ రెడ్డి గారు ఆ హామీ ఇవన్నీ జనవరి కల్లా అయిపోతాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ 19,000 అంటే సంవత్సరం కాకతలకే మీకు ప్రతి ఒక్కరికి 18,000 పడే, మీకు 18,000 స్కీమ్ వచ్చే బాధ్యత కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ 100 రోజుల్లో మేము ఈ రకమైన హామీలన్నీ చేశాము. మీకు ఏదైతే మేము హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఇట్లా టైం పెట్టి దీపావళికి ఒకటి, తర్వాత డిసెంబర్లో ఒకటి, తర్వాత జనవరిలో ఒకటి, ఇవన్నీ చేస్తూ ఉన్నాము.